చక్రం ఒకటి వచ్చి తన గర్భంలో ప్రవేశించినట్టు. కానీ ఆ చక్రం తాలూకు అంచులు
శ్రీ దత్త ఉపాసకులు, దత్త సేవకులు బ్రహ్మశ్రీ నూకల ప్రసాద్ శర్మ గారు స్వామివారి విశిష్టతను, ప్రాముఖ్యతను మనకు తెలియజేసినారు.
ముడతపడిపోయి ఉన్నాయి, సూటిగా లేవు. అది ఆవిడకి వచ్చిన కారణం. ఏమిటి చక్రం ఆవిడ చెప్తే ఎవరో మహానుభావుడు జన్మిస్తున్నాడని చెప్పి అనుకున్నారు.
ఈ సందర్భంగా 200 మందికి అన్నప్రసాదన వితరణ జరిగింది.
అలాగే ఒక అబ్బాయి పుట్టి అబ్బాయికి అర్జునుడు అని పేరు పెట్టారు. అర్జునుడు
ఈ కార్యక్రమంలో ట్రస్ట్ చైర్మన్
ఎవరు అబ్బాయి? సుదర్శన చక్రం. మరి ముడతలు ఎందుకు పడింది?
ఉరుమెళ్ల కృష్ణప్రసాద్, లక్ష్మీ దంపతులు తదితరులు భక్తులు పాల్గొన్నారు.
ఈయన వ్రతం చేసేటప్పుడు శుద్ధి కాకుండా వచ్చాడు.
ఈ కార్యక్రమం పూర్తి విజయవంతమైందని
ఆ ఫలితంగా అక్కడ ఆ విధంగా సుదర్శన చక్రం ఆ విధంగా వచ్చింది.
ట్రస్ట్ చైర్మన్ ఉరుమెళ్ల లక్ష్మీప్రసాద్, లక్ష్మీ గారు తెలియజేసినారు.
ఈ పిల్లవాడు పెరిగాడు, ఆజానుభావం అయిపోయాడు. కానీ జానువులు, ఈ చేతులు లేవు, బాహువులు లేవు.
Thank you. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
పారమైనటువంటి సౌందర్యం ఉంది, బ్రహ్మాండ శక్తి ఉంది, కానీ చేతులు మాత్రం చొట్ట చేతులు, జానుడు చేతులు ఉన్నాయి.
Please subscribe.
సరే, ఏంటి అన్నీ నేర్చుకున్నాడు, వేద విద్యలన్నీ నేర్చుకున్నాడు, ధర్మశాస్త్రాలు అన్నీ నేర్చుకున్నాడు, కానీ యుద్ధ విద్య నేర్చుకోలేదు. ఎందుకు? చేతులు లేవు. సరే, కొంతకాలానికి కృతవీర్యుడి కొడుకు కాబట్టి కార్తవీర్యుడు అయ్యాడు. అర్జునుడి పేరు కాబట్టి కార్తవీర్యార్జునుడు అయ్యాడు. ఈయన కృతవీర్యుడు మరణించిన తర్వాత ఈయన రాజు చెయ్యాలి. ఈయన ఒక్కడే కొడుకు. అంటే ఈయన అన్నాడు, నేను చక్రవర్తిగా ఉన్న పనికిరాను. ఎందుకంటే చక్రవర్తి పని ఏమిటి? రాజు ఏం చేయాలి? ప్రజలను రక్షించాలి, క్రూర మృగాల నుంచి, శత్రువుల నుంచి, రాక్షసుల నుంచి రక్షించాలి. అసలు నా చేతిలో సరిగ్గా లేదు, నేనేం చేయగలను? కాబట్టి నాకు వద్దు రాజ్యం, మీరు ఎవరైనా పెట్టుకున్నారని. అప్పుడు గర్గ మహర్షి అని చెప్పేసి బ్రహ్మగారి కుమారుడు అయిన మహర్షి వీళ్ళ రాజపురోహితుడు ఏం చెప్పాడంటే, అదేం లేదు, నువ్వు రాజు చేయాలి, రాజ్యం చేయాలి తప్పదు, పని చేయి, నువ్వు తపస్సు చేయి, తపస్సు చేసి తద్వారా నువ్వు ఏదైనా వరం పొందితే బాగుంటుంది అని కొందరు మంత్రులు చెప్తే గర్గమహర్షి చెప్పాడు, ఏం అక్కర్లేదు నాయన, సహ్యాద్రి పర్వతం మీద దత్తస్వామి ఉన్నాడు, అక్కడికి వెళ్ళి ఆయన పట్టుకో, ఆయన పట్టుకుని నీకు ఏ తపస్సులు అక్కర్లేదు, అదే తపస్సు అని చెప్పాడు. సరే, అలాగే తప్పకుండా వెళ్ళి దత్తస్వామిని పట్టుకుంటాను వెళ్తూ ఉంటే ఒక మాట చెప్పాడు ఆయన. ఆయన ఏ రూపంలో ఉంటాడో తెలియదు, ఏ ఇబ్బందులు పెడతాడో తెలియదు, బాలోన్మత్త పిశాచ వేషాయ, పిచ్చివాళ్ళ ఉంటాడు, రాక్షసుల్లో ఉంటాడు, భూత దెయ్యం భూతల పిశాచంలో ఉంటాడు, పిల్లాళ్ళ ఉంటాడు, ఎట్లా ఉంటే ఎన్నో రకాల పరీక్షలు పెడతాడు. అన్నింటికీ తట్టుకు నిలబడ్డావా నీ సమస్యలన్నీ తీరిపోతాయని చెప్తాడు. సరే, ఈయన వెళ్తాడు సహ్యాద్రికి. వెళ్ళేసరికి అక్కడ కొండ గుహలన్నీ వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్తూ ఉంటే ఈ సహ్యాద్రి ఎక్కడుంది? మన మాహోర్గఢ్, నాందేడికి 40 కిలోమీటర్ల దూరంలో మాహోర్గఢ్, మనకి హైదరాబాద్లో 70 కిలోమీటర్లు. అక్కడ వెతుక్కుంటుంటే ఒక చోట ఒక ప్రదేశంలో ఒక రాతి బండ మీద ఒక ఆయన కూర్చున్నాడు, పెద్ద మనిషి. ఒళ్ళంతా చింపురు జుట్టు అంతా కూడా జల్ల కట్టేసి, చింపురు జుట్టు, చింతనిప్పులు లాంటి కళ్ళు, ఓ కళ్ళు తాగుతున్నాడు. అక్కడేం చాలామంది ఒక పక్క నుంచి ఏమో కళ్ళు కాస్తున్నారు, ఇంకో పక్క నుంచి ఏమో ఈ మాంసం ముక్కలు, చీకు ముక్కలు తయారు చేసి పెడుతున్నారు. రకరకాల వంటకాలు అవుతున్నాయి మాంసంతో. ఈయనకి అందిస్తున్నారు, తాగేస్తున్నాడు, ఆ పొలం తింటున్నాడు. అది కాకుండా ఒక ఆడ మనిషి, ఆ స్త్రీ ఏమో అస్తవ్యస్తంగా బట్టలు వేసుకొని తల మీద కూర్చుని అక్కడే ముద్దులు పెట్టి సరసలాభాలు ఆడేస్తున్నారు, తాగేస్తున్నాడు. పక్క నుంచి కారిపోతుంది కళ్ళు, ఎక్కడ స్పృహలో లేడు ఇద్దరు. అప్పుడు ఈయనకి వెంటనే డౌట్ వచ్చింది, ఎవరికి? కార్తవీర్యార్జునుడికి. గురువుగారు చెప్పారు ఈయనే దత్తుడై ఉంటాడు. సరే ఇంకా సందేహం ఎందుకని చెప్పి పాదాలు పడిపోయాడు. స్వామి ఎవడరా నా దగ్గరికి వచ్చే పోచే తాపుతాను నేను, అంత దూరంలో పడ్డాడు. పడ్డ తర్వాత ఏం చేశాడు, కిలా లాభాలేదు సేవించుకుందామని ఒకళ్ళు ఎవరి దగ్గర ఆ కళ్ళు మొత్తం తీసుకొని ఆయనకు అందించడం మొదలుపెట్టాడు. దగ్గర అవ్వాలి కదా, ఏదో ఒకటి చేయాలి. అలా కొద్ది కొద్దిగా కళ్ళు ఇస్తూ, అలాగే అక్కడ ఉన్నటువంటి ఆ మాంసం ముక్కలు అందిస్తూ, ఆయన సేవ చేస్తూ, ఏదో విసురుతూ, ఏదో రకరకాల సేవలు చేస్తూ ఇలా కొంతకాలం గడిచిన తర్వాత ఒకసారి ఆ కళ్ళు మందు ఇచ్చేసి ఆయన పాదాల మీద పడగానే, ఎవడ్రా నువ్వు, నన్ను ఇంతకాలం నుంచి నా వెంటబడి నన్ను వేధిస్తున్నావు, ఎవరు నువ్వు అని అడిగాడు ఈయన. అడిగితే బాబు చెప్పుకున్నాడు, నేను ఫలానా అని. నువ్వెవడో దత్తులు కావాలన్నావు, నా దగ్గరికి వచ్చా, నీకు బుద్ధి లేదా, నా సంగతి చూసే కదా ఎలా ఉంటానో, నువ్వు పో ఇక్కడి నుంచి అన్నాడు. నేను పోను అన్నాడు. పోననగానే చేతిలో ఉన్న కర్ర పెట్టి ఆ రెండు చేతుల మీద కొట్టాడు. ఆ రెండు చేతులు ఊడిపడిపోయాయి. అంటే ఉన్నవి రెండు, ఆ రెండు పోయి ఇంక చేతులు. ఇతను ఎందుకు వచ్చాడు? శక్తి కోసం వచ్చాడు. ఆ ఉన్న శక్తి కూడా పోయి. అప్పుడు ఏం చేశాడు? ఒకటే అన్నాడు, స్వామి నువ్వు దత్తులవని నాకు తెలుసు, ఇవాళ చేతులు పోయాయి, నా తలకాయ పోయినా సరే నీ మాత్రం నేను వదలను, నువ్వు దత్తుడు నాకు తెలుసు అని చెప్పి కాళ్ళు వెళ్ళిపోయి దండం పెట్టాడు. అప్పుడు అంతవరకు ఉన్నటువంటి వాతావరణం మారిపోయింది. అక్కడ కళ్ళు లేదు, మంత్రం లేదు, చేసేవాళ్ళు లేదు. సిద్ధగణాలు, ఋషులు, మునులు దత్తా దత్తా అని చెప్పి అలా నామం చేస్తూ అక్కడ అందరూ కూడా అద్భుతంగా వాతావరణం, బ్రహ్మాండమైన వాతావరణం. అక్కడ సుగంధాలతో ఉన్నటువంటి అనేక ఫలపుష్పాలు, వృక్షాలు, బ్రహ్మాండమైన తోట. అక్కడ ఒక చక్కటి ఆవరణ మీద దత్తస్వామి కూర్చున్నాడు. ఆ పక్కన అనఘాలక్ష్మి ఉంది తల్లి. అక్కడ దర్శనం ఇచ్చాడు కార్తవీర్యార్జునుడికి. ఇచ్చిన తర్వాత అప్పుడు అడిగాడు, నాయన ఎందుకు ఏం కావాలి నీకు అని అడిగాడు. నాకేం అక్కర స్వామి, నువ్వు ఉంటే చాలు అన్నాడు. అప్పుడు దత్తుడు చేసింది, నువ్వు శక్తివంతుడు కావాలి కదా, నీ రెండు చేతులు తీసాను కాబట్టి నీకు 1000 చేతులు ఇస్తున్నాను పట్టుకుపోవాలి. 1000 చేతులు ఇచ్చాడు. 1000 చేతులకి 1000 రకాలైన ఆయుధాలు ఇచ్చాడు.
మనోవేగంతో వెళ్ళేటువంటి రథం ఇచ్చాడు, అక్షయతూణీరం ఇచ్చాడు. ముల్లోకాల్లో కూడా ఎవరూ నిన్ను జయించలేనంత శక్తినిచ్చాడు. ఎవరిని జయించలేరు. ఇచ్ఛామాత్రము చేత ఏ లోకానికైనా నువ్వు వెళ్ళిపోగలవు ఇచ్చాడు. ఎవరి మనసులో ఏమున్నా సరే నీకు తెలుస్తుంది, ముందే తెలిసిపోతుంది. ఆ శక్తి ఇచ్చాడు. వాయువేగ మనోవేగాలు ఇచ్చాడు. క్షణమాత్రంలో ఎక్కడికైనా వెళ్ళిపోగలడు. అన్ని రకాల అంటే ముల్లోకాలు ఎదురు లేనటువంటి శక్తిని అడిగినవి అడగనివి అన్నీ ఇచ్చాడు. అందుకే దేవుణ్ణి మనం నాకు ఏం కావాలో కోరుకుంటే అంతే ఇస్తాడు. కోరుకున్నాడు కోరుకున్నంత, నాకేం వద్దు నువ్వే కావాలంటే చాలా అయిపోయాయి, అన్నీ ఆయన చూసుకుంటాడు. దత్తుడు గొప్పతనం. ఇవన్నీ ఇచ్చిన తర్వాత ఒక మాట ఏం చెప్పాడంటే ఆయన, నాయన ఈ శక్తి అంతా కారణం అనఘామాత, ఆవిడని పూజించు. ఇవాళ మార్గశిర బహుళ అష్టమి కాబట్టి అనఘామాతని అర్చించి వ్రతం చేయి, అనఘాష్టమి వ్రతం చేయి. చేసినట్లయితే నీకు ఈ సమస్త సిద్ధులు కూడా నీకు లభిస్తున్నాయి. తద్వారా మా అనఘాష్టమి సమేత అడుగునని సంతృప్తి చెందుతానని చెప్పగానే బ్రహ్మగారిని పిలిపించి అనఘాష్టమి వ్రతం చేయించాడు మొట్టమొదటి కార్తవీర్యార్జునుడి చేత దత్తస్వామి. అలాగే మార్గశిర బహుళ అష్టమి నాడు అనఘాష్టమి వ్రతం అనేది కొన్ని కోట్లాది యుగ సంవత్సరాల క్రితం ఏదో ఒక కృతయుగంలో జరిగిన సంఘటన ఇది. అప్పుడు రావణాసురుడు ఉన్నాడు, అక్కడ జరిగింది సంఘటన. అప్పటి నుంచి ఈయన ఏం చేస్తున్నాడు, ప్రతి అష్టమికి కూడా దేశం అంతా కూడా చాటింపు. తన మనిషి రాజ్యానికి వెళ్ళాడు, మహాశక్తివంతుడు అయిపోయాడు, 1000 బాహులు, ఆయన ఎదురు లేదు, అడిగేవాడు లేడు, ఏ లోకానికైనా వెళ్ళిపోగలడు. ఇంద్రాదేవతలు కూడా భయపడేవారు ఈయనంటే. ఎందుకంటే ఈ దత్తస్వామి అండుంది, ఎవరూ జయించలేరు. ఎవరైనా ఒకసారి ఈయన వెళ్ళిపోతూ ఉంటే స్వర్గలోకానికి వెళ్ళాడు. దేవేంద్రుడు అక్కడే శచీదేవితోటి నందవల్ల వేరేస్తూ ఉంటే ఏంటి దేవేంద్రుడు బుద్ధి లేదా, ఇంకా ఆ స్త్రీలోకం పోలేదా వీడికి అని అన్నాడు. ఏం చేస్తాడు దేవేంద్రుడు? తలకే ఉంచుకున్నాడు, ఎందుకంటే ఏం చేయలేడు, అంత శక్తివంతుడైపోయాడు. అందులో వాళ్ళ ప్రతి ఒక్కరి చేత కూడా అనఘాష్టవంతం చేయిస్తున్నాడు. అంతేకాకుండా ఎక్కడన్నా ఆ చోర భయం లేదు, ఎందుకంటే ఎవరిలో దొంగతనం వచ్చి అక్కడ ప్రత్యక్షం అయ్యేవాడు ఆయన. ఎవడు చోర భయం లేదు, శత్రు భయం లేదు, మృగ భయం లేదు. రాజ్యం అంతా కూడా సస్యశ్యామలంగా ఉంది, అద్భుతంగా ఉంది. అయితే ఈయన మాట అడిగాడు దత్తస్వామి, ఏమని? నువ్వు ఇన్ని వరాలు నాకు ఇచ్చావు, దీనివల్ల నా గర్వహంకారం పెరగకుండా నువ్వు చూసుకో. రెండోది ఏంటి, ఎన్ని చేసినా కూడా నేను మానవుడిగా పుట్టాను కానీ మరణించక తప్పదు కాబట్టి ఆశ్రమాషిగా అలా టప్పాగాడి చేతిలో కోరుకోవడం నాకు ఇష్టం లేదు, నీ యంత్రం వాడి చేతిలో నా మరణించిన వరమని కోరుకున్నాడు.
తదాస్తు అన్నాడు దత్తస్వామి. ఇలా జరిగినప్పుడు అనఘాష్టవ్రతం జరిగింది. కార్తవీర్యార్జునుడు చక్రవర్తి అద్భుతంగా పరిపాలన చేస్తున్నాడు. అయితే ఎక్కడో మరణించాలి కదా, దానికి ఏదో కారణం కావాలా. ఒకసారి అగ్నిదేవుడు వచ్చాడు. దేవతల కుట్రపని పంపించారు అగ్నిదేవుడు. అక్కడికి వచ్చి నేను ఒక బ్రాహ్మణ వేషంలో వస్తే నాకు ఎందుకని చెప్తాను, బ్రాహ్మణు అగ్ని నాకు తెలుసు, ఏం కావాలో కోరుకోవాలి, నాకు ఈ అడవి అంతా నేను నాకు దహనం చేస్తాను, తినేస్తాను అంటే తినేయన్నాడు. అందులో వశిష్ఠ మహర్షి ఉన్నాడు అక్కడ. ఎప్పుడైతే ఈ అగ్ని జ్వాలలు మొత్తం దహించేస్తున్నాయో వశిష్ఠ మహర్షి శపించాడు, ఒరి నువ్వు అహంకారంతో నేను బ్రాహ్మణ్ణి ఋషిని అని చెప్పేసేసి నన్ను తక్కువగా అంచనా వేసి చేసావు కాబట్టి నువ్వు ఆ బ్రాహ్మణ ఋషి చేతిలో మరణిస్తావు అని చెప్పాడు. అమ్మయ్య అనుకున్నాడు. ఎవరు? కార్తవీర్యార్జునుడు. ఒక ఋషి చేతిలో, ఒక బ్రాహ్మణ చేతిలో మరణిస్తాను, ఇంకేం కావాలి నాకు సంతోషం. వాడు విష్ణువంతుల వాడు అయి ఉండాలి, మళ్ళీ తత్వంతుల వాడు అయి ఉండాలి. అమ్మయ్య అనుకున్నాడు. బీజం పడింది కదా. ఈయన ఒకసారి జమదగ్ని ఆశ్రమానికి వెళ్ళాడు. వెళ్ళినప్పుడు జమదగ్ని చూడడానికి వెళ్తే జమదగ్ని ఏమిటి, రాజా బాగుంది, చక్కగా వచ్చే సంతోషం, సమయానికి వచ్చే భోజనం టైంకి చక్కగా భోజనం పెడతాను చేయన్నాడు. ఈయనేం పెడతాడు, రాజభోజనం అంటే వేరేగా ఉంటుంది, ఈయన ఏదో నా దుప్పులు పళ్ళు పెట్టి తిన పొమ్మంటాడు, నాకు ఎందులో వద్దు స్వామి అన్నాడు. లేదు నేనే కాదు బోల్డ్ పరివారం ఉందాడు, అందరినీ తీసుకుంటా, నీకు ఎందుకు భోజనం పెడతా కదా అన్నాడు. ఏమంటాడు, కాదండి ఋషి శపిస్తాడేమో. రాగానే ఇప్పటికే ఆయన బ్రహ్మాండ రాజభవనాలు నిర్మించాడు క్షణమాత్రంలో. ఆ నవకాయ పిండి మీద అద్భుతమైన విందుపోయిన ఏర్పాటు చేశాడు. ఆశ్చర్యపోయాడు జమదే పరశురామ ఆయన కార్తవీర్యార్జునుడు. ఓహో ఇలాగా ఏమిటి దీని కిటికీ ఏంటని అడిగితే, ఏం లేదయ్యా, కామధేను సురభి కూతురైనటువంటి ధేను నా దగ్గర ఉంది, నాకు సురభి నాకు ఇచ్చింది, నా దగ్గర అట్టే పెట్టుకోమని ఆవిడ చెప్పాను, ఆవిడే ఏర్పాటు చేసింది అని. ఆహా అలాగా సరే అని చెప్పి ఈయన పెద్ద మాట్లాడలే. వాళ్ళ దగ్గర చిత్రాంగదుడు అని ఒక మంత్రి ఉన్నాడు. వాడు ఏం చేశాడు, రాజా ఇటువంటి అద్భుతమైన వస్తువు నీ దగ్గర ఉండాలి కానీ ఆయన దగ్గర ఏం చేసుకుంటాడు అని. ఈ బ్రాహ్మణ సొమ్మయ్య మనకు ఎందుకులే అన్నాడు కార్తవీర్యార్జునుడు. కానీ వీడు వెళ్ళలే, లేదు లేదు ఇక్కడ రాజు అమూల్యమైన రత్నం రాజు దగ్గరే ఉండాలి కాబట్టి నువ్వు మా ఆడ తీసుకెళ్లాల్సిందే అన్నాడు. అవును నిజమే కదా అనిపించింది. అంటే తలరాత ఎలా ఉందో చూడండి. వెళ్ళి జమదగ్ని నీకెందుకు ఇది మహర్షి, నాకు ఇచ్చేస్తే నా దగ్గర ఉంటే ఇలాంటి కొన్ని వేల ఆనందాలు లక్షల ఆనందాలు చేయిస్తా కదా అన్నాడు. రాజా నువ్వు చేయించగలవు, ఇది బ్రాహ్మణ సొమ్ము, నేనెవరిని కామధేను ఇచ్చింది కాబట్టి కుదరదు, నేను తీసుకెళ్తా అన్నాడు.